తెలంగాణ కోసం ఎంతో మంది యువకుల ప్రాణాలను బలిగొన్నందుక కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ ప్రత్యేకమని bjp అధికార ప్రతినిధి పోరెడ్డి కిషోర్ రెడ్డి ప్రశ్నించారు. తప్పుడు హామీలతో ప్రజలను మరోసారి మభ్యపెట్టే ప్రయత్నం జరుగుతుందన్నారు. పొలం బాట పట్టిన కేసీఆర్ రైతులకు పంటల బీమా పథకాన్ని అమలు చేయలేదన్నారు. ప్రధానమంత్రి మోదీ చేస్తున్న పనులనే ప్రజల్లోకి తీసుకెళ్తామంటున్న పోరెడ్డి కిషోర్ రెడ్డితో మా bureau chief Srinivas face to face.
Bjp రాష్ట్ర అధికార ప్రతినిధి పోరెడ్డి కిషోర్ రెడ్డి మనతో ఉన్నారు. చెప్పండి కిషోర్ రెడ్డి గారు, కాంగ్రెస్ జాతీయ మేనిఫెస్టోకు తెలంగాణ వేదిక ఎంచుకుంది, ఇక్కడ నుంచి ప్రారంభిస్తారని సన్నాహాలు జరుగుతున్నాయి తొక్కుగూడలో, దీన్ని ఎట్లా చూస్తారు?
ఇప్పుడు ఈరోజు కాంగ్రెస్ మూడే రాష్ట్రాల్లో పవర్లో ఉందండి స్వతహాగా. అటు హిమాచల్ ప్రదేశ్, ఇటు కర్ణాటక, ఇటు తెలంగాణ. అందులో హిమాచల్ ప్రదేశ్ మొన్నే మీరు చూసారు రాజ్యసభ ఓటింగ్ అప్పుడు, అది ఎన్ని రోజులు ఉంటుందో ప్రభుత్వం అన్న టైప్లో హిమాచల్ ప్రదేశ్ ఉంది. ఇక కర్ణాటక పరిస్థితి కూడా అక్కడ కరెంటే కానివ్వండి, వాటరే కానివ్వండి, ఇప్పుడున్న క్రైసిస్లే కానివ్వండి, అంతర్గత కలహాలే కానివ్వండి, ఆ పరిస్థితి కూడా అక్కడ కూడా పెద్దగా సక్సెస్ చేయలేము అన్న టైప్లో ఉన్న పరిస్థితి. ఇక కొత్తగా వచ్చారు చేయబట్టి, నాలుగు నెలలే అయింది చేయబట్టి ఇక్కడ అధికారంలోకి ఇంకా పూర్తిగా విషయం ప్రజలకి గ్రహించినట్టుగా కూడా లేరు చేయబట్టి తెలంగాణ అయితే మనం అట్లీస్ట్ మొహం చూపించడానికి ఉంటుంది అన్న టైప్లో వస్తున్నారని నేను అనుకుంటున్నాను. ఇంకెక్కడ ఏమున్నాయి, ఏ రాష్ట్రంలో పోయి పెడతారు పాపం.
అంటే ఈరోజు ఏర్పాట్లను పర్యవేక్షిస్తూ స్వయం పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి తెలంగాణ కాంగ్రెస్కు తెలంగాణ ప్రత్యేకం, తెలంగాణ ఇచ్చిన పార్టీ కాబట్టి ఇక్కడ నుంచి మేము చేస్తున్నాము, ఐదు గ్యారంటీలు చేస్తాము జాతీయ స్థాయిలో అంటున్నారు. ఈ ఐదు గ్యారంటీలు ఏంటి?
ఇప్పుడు తెలంగాణ ఇచ్చిన పార్టీ అనొచ్చు, దాని ఏముంది, ఆ రోజు వారు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి అన్నారు. కాకపోతే ఎంతమంది చనిపోయిన తర్వాత, ఎన్ని ఆత్మహత్యలు బలిదానాలు అయిన తర్వాత ఇచ్చిన అనేది వారికి తెలుసు, రేవంత్ రెడ్డి గారికి. రేవంత్ రెడ్డి గారికి గారు సోనియా గాంధీని ఏమన్నారో కూడా తెలుసు. ఇంతమంది చనిపోయి చనిపోతుంటే రేవంత్ రెడ్డి గారు సోనియా గాంధీని ఏమన్నారో కూడా తెలుసు. కాబట్టి ఇక్కడి నుంచే మరి వారు అన్న పదాల్లో చెప్పాలంటే ఇక్కడి నుంచే ఎక్కువగా బలి జరిగింది చేయబట్టి ఇక్కడ ప్రత్యేకమైన అంటే మరి మనం దానికి ఏం చెప్పలేము. కానీ ఇప్పుడు ఐదు గ్యారంటీలు అంటున్నారు, ఆరు గ్యారంటీలు అనుకుంటా ఇక్కడ కర్ణాటకలో ఐదు గ్యారంటీలు,
రాష్ట్రంలో జాతీయ స్థాయిలో ఇప్పుడు ఐదు అట.
ఐదు గ్యారంటీలు ఇస్తారు. ఇప్పుడు ఇచ్చిన ఆరు గ్యారంటీలు వంద రోజుల్లో పూర్తి చేస్తామన్నారు, అట్లీస్ట్ మొదలు పెడతామన్నారు. ఇంతవరకు మొదలు పెట్టింది లేదు. సోనియా గాంధీ గారి పుట్టినరోజు రోజు డిసెంబర్ తొమ్మిది రోజు రెండు లక్షల రుణమాఫీ అన్నారు. ఇప్పుడు కాస్త పరిస్థితులు కూడా ఈసారి వర్షాభావం వల్ల కొన్ని పొలాలు ఎండిపోతున్నాయి, పరు పంట నష్టం లేదు, సమయానికి రైతు బంధు ఇవ్వలేకపోతున్నారు. రైతు భరోసా పదిహేను వేల తర్వాత విషయం, కౌలు రైతుల విషయం తర్వాత, రైతు కూలీల విషయం తర్వాత. అంతకుముందు రైతులకు ఇచ్చే పదివేలు ఏదైతే ఉండిందో రైతు బంధు స్కీమ్ కింద అదే సమయానికి ఇవ్వలేకపోతున్నారు. పంట అయిపోయిన తర్వాత నిన్న మొన్న కదా ఐదు ఎకరాలు ఉన్న వాళ్ళకి వచ్చింది, దానిపైన ఉన్న వారికి అయితే ఇంతవరకు లేదు. సో ఇక ప్రత్యేకం అంటే మరి ఇక్కడ ఈ జనాలకి ఇష్టం వచ్చింది వాగ్దానాలు చేయొచ్చు, కానీ మనము ఏమి ఇంప్లిమెంట్ చేయకపోయినా కానీ మన తెలంగాణ వాళ్ళు పెద్దగా మంచి సహృద ఇది హృదయం, పెద్ద హృదయం ఉన్న వాళ్ళు చేయబట్టి ఇక్కడనైతే మనం ఏదైనా మాట్లాడొచ్చు, మనల్ని ఎమ్మటే ఇమీడియట్గా తప్పుపట్టరు.
మొహం చెల్లుతుంది మనకి, అంటే ఎందుకంటే వాళ్ళు మంచి దీంతో ఉదార స్వభావాలు కదా తెలంగాణ వాళ్ళు అని చెప్పి ఇక్కడ పెట్టుకుంటున్నారు.
అలాగే చాలా రోజుల తర్వాత కేసీఆర్ నిన్న పొలం బాట పట్టారు. దీన్ని దాన్ని ఎట్లా చూస్తారు మీరు మీ పార్టీ పరంగా ఆ పొలం బాట విషయంలో దాని మీద ఎట్లా మీ విధానం ఏంటి?
ఇప్పుడు ఈరోజు వర్షాభావం, వర్షాలు తక్కువయ్యి నీళ్లు లేక అవును ఎండిపోతున్నాయి, పొలం బాట పట్టారు. అంతకుముందు వడగండ్ల వాన వచ్చింది, గోదావరిలో ఇది వచ్చి వరదలు వచ్చి కొట్టుకుపోయినాయి భద్రాచలంలో, ఇవన్నీ జరిగినాయి కదా. నిజామాబాద్ సైడు వర్షాలు ఎక్కువయ్యి ఇది వస్తే హైకోర్టు దాకా పోవాల్సి వచ్చిందండి రైతులు. ఏది మన కేసీఆర్ గారే కదా అసలు రైతులకు పంట బీమా ఉన్నదాన్ని తీసిపడేసి అసలు నష్టాలు జరిగినప్పుడు పంట బీమా ఉండి ఉంటే వాళ్ళకు ఆటోమేటిక్గా లాభం అయ్యేది కదా. హైకోర్టు వరకు పోయి అప్పీల్ చేసుకోవాల్సి వచ్చింది రైతులకి పంట నష్టం కోసం అని చెప్పి. ఇప్పటికి కూడా పూర్తిగా ఎప్పుడు ఇచ్చిన దాఖలాలు లేవు. ఎన్నో ప్రామిసులు చేశారు వారు. ఈరోజు మళ్ళీ రాజకీయం చేయబోతున్నారు. కానీ ప్రజలకు మొన్న మొన్ననే కదా, నాలుగు నెలలే అవుతోంది. వారి ఎమ్మెల్యేలు ఎంపీలే నమ్మట్లేరు, కేసీఆర్ గారిని నమ్మట్లేరు, కేటీఆర్ కవిత గారిని నమ్మట్లేరు, వారి మొదటి కుటుంబాన్ని ఫస్ట్ ఫ్యామిలీ అంటాము, వారి కుటుంబాన్ని నమ్మట్లేరు, వారి పార్టీకి మనుగడ ఉంటుందని చెప్పి వాళ్ళ నాయకులే అనుకోవట్లేదు. ఇప్పుడు అంతకుముందు ఎంపీలుగా ఉన్నవారు ఇప్పుడు ఈరోజు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఉత్సు ఉత్సుకత చూపిస్తున్నారు బీఆర్ఎస్ నుంచి పోటీ చేయాలని. మీరు కడియం కావ్య గారి విషయమే చూశారు, ఆరూరి రమేష్ గారి విషయమే చూశారు, ఇటు పాటిల్ గారి విషయం చూశారు, అటుపోతే మన రాములు గారి విషయం చూశారు నాగర్ కర్నూలులో, ఇంకెంతోమంది నాయకులు, రంజిత్ రెడ్డి గారిని చూశారు. ఇక్కడ ఎంతోమంది నాయకులు పార్టీ పార్టీకి భవిష్యత్తు లేదు అని వారు తేల్చేశారు. ఈరోజు కాళేశ్వరము ఏం జరిగిందో మనందరికీ తెలుసు. అది కప్పిపుచ్చుకోవడానికి ఇవాళ ఏదో రైతు బంధు అన్న టైప్లో మీరు బయటకు వస్తే మరి ఇన్ని రోజులు ఏం చేశారు? ప్రజల వద్దకి అసలు ఇంతవరకు మీరు బయటికే రారైతే ఇప్పటికి కూడా మీరు ఒక ప్రతిపక్ష ముప్పై తొమ్మిది సీట్లు ఇచ్చారు, ఒక ప్రతిపక్ష నాయకునిగా ప్రజల కన్సర్న్స్ అసెంబ్లీలో పెడతారంటే అసెంబ్లీకే రారైతురి. ఇక వారు వారు దాని మీద ఏం మాట్లాడతామండి అంతకంటే ఎక్కువ.
ఇది మొత్తం మీద ఇటు కేసీఆర్ పొలం బాట పట్టడము, ఆయన మరొకసారి రాజకీయం చేయడానికే ఆ మార్గాన్ని ఎంచుకున్నట్టు చెప్తున్నారు. అదేవిధంగా అటు కాంగ్రెస్ కూడా కాంగ్రెస్ మేనిఫెస్టో, జాతీయ మేనిఫెస్టో ప్రారంభానికి ఆవిష్కరణకు తెలంగాణ ఎంచుకోవడం అంటే ఇక్కడ ప్రజలు సహృదయులు, చాలా సౌమ్యులు కాబట్టి ఇక్కడ ఏది చేసినా చెల్లుతుందని ఎన్నో బలిదానాల తర్వాత తెలంగాణ ఇచ్చిన విషయం కూడా ప్రజలు మర్చిపోతారా? అట్లాంటి ఒక పార్టీ కాంగ్రెస్ పార్టీ, ఆ విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలి. ఆ విషయాలు అంటే ఇవన్నీ విషయాలను మర్చిపోయి కూడా ప్రజలు ఆదరిస్తారు. ఇక్కడ ఏం చేసినా చెల్లుతుందని భావిస్తుంది కాంగ్రెస్ పార్టీ. అందుకే ఇక్కడ మేనిఫెస్టో, జాతీయ మేనిఫెస్టో ఆవిష్కరణ కార్యక్రమానికి hyderabad తుక్కుగూడను మరోసారి ఎంచుకుంటుంది. ఇక్కడ మూడు రాష్ట్రాల్లో, కాంగ్రెస్ పాలిత మూడు రాష్ట్రాల్లో ఎక్కడ ఏఐసిసికి కాంగ్రెస్ అగ్రనేతలకు ముఖం చెల్లని పరిస్థితి ఉండడంతో ఇక్కడ మాత్రమే వాళ్ళ ఆటలు సాగుతాయి. కాబట్టి ఇక్కడ కొత్తగా అధికారంలోకి వచ్చాము, ఏమైనా వీళ్ళని మభ్యపెట్టవచ్చు అనే ఒక ఉద్దేశంతో ఆ పార్టీ ఇక్కడ ఆ జాతీయ మేనిఫెస్టో కార్యక్రమాన్ని ఎంచుకుందని కూడా bjp అధికార ప్రతినిధి పోరెడ్డి కిషోర్ రెడ్డి ఆరోపిస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ శ్రీనివాస్తో Srinivas, Siti Vision Hyderabad, ఓ to studio.